శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. వాల్మీకి రచించినటువంటి రామాయణంలో సుందరకాండలోని ఘట్టాలను గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు 9వ భాగంలోనికి ప్రవేశిస్తున్నాం. నిన్నటి రోజున రావణాసురుడు సింసపావృక్షం కింద కూర్చుని ఉన్నటువంటి అశోకవనంలోని సీతమ్మ వద్దకు వచ్చి, మనసు మార్చుకున్నావా? నన్ను పతిగా పొందితే నువ్వు సర్వసుఖాలను అనుభవిస్తావు, పట్టపురాణిగా చేస్తాను నిన్ను, ఈ లంకారాజ్యమంతా కూడా సంపదతో సహా మొత్తం నీదవుతుంది అని అమ్మవారిని ప్రలోభ పెట్టాడు. కానీ అమ్మవారు అన్నది, నా రాముడి ముందర నువ్వెంత, నిజంగా నువ్వు వీరుడివే కానీ అయ్యుంటే, బలపరాక్రముడు ఉన్నవాడు అయ్యుంటే, రామలక్ష్మణులు ఇరువురు లేని సమయం చూసి అపహరించి తీసుకువచ్చావే, నువ్వేం శూరుడు అయ్యా అని అంటూ ఒక గడ్డి పరకను అక్కడ మధ్యలో వేసి ఆ తల్లి అన్నది, నీకు నాకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గున మండేంత వైరం ఉన్నది, నువ్వు పశువుతో సమానం, కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, నన్ను రాముడికి అప్పగించావంటే నువ్వు కానీ నీ రాజ్యంలోని ప్రజలంతా కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండగలుగుతారు. అశ్రితవత్సలుడైనటువంటి నా రాముడు నిన్ను ఏ ఇబ్బంది పెట్టకుండా వదిలేస్తాడు, నన్ను స్వామివారికి అప్పగించు అని అమ్మవారు చెప్పింది. అప్పుడు ఆయన అంటాడు, మీ ఆడవారికి వచ్చినటువంటి విషయం, మీ ఆడవారితో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా కూడా నన్ను నువ్వు వ్యతిరేకిస్తున్నావు అని అంటే బతిమలాడే కొద్దీ మీరు ఎక్కువగా కూడా తిరస్కరిస్తారు మీరు అనని ఆమెను అంటాడు. కోపంతో ఎర్రగా అయిపోయినటువంటి కళ్ళు, ఆ కళ్ళ యొక్క కాంతి ఆయన యొక్క తెల్లని వస్త్రాల మీద పడి ఆ వస్త్రాలు కూడా ఎర్రగా అయిపోయినాయా అన్నట్టుగా ఉందట. కందినటువంటి మొహంతో అమ్మవారు ఆయన్ను తిరస్కరించిందనేటటువంటి ఒక కోపోద్రేకానికి లోనైనటువంటి రావణాసురుడు అంటాడు, మీకు ఆడవారి విషయంలో మేము ఎంత బతిమలాడతామో మీరు అంత అంగీకరించకుండా వ్యతిరేకిస్తున్నావు, ఇంకా 2 నెలలు మాత్రమే గడువిస్తున్నాను నీకు, ఈ 2 నెలల లోపల నువ్వు ఒప్పుకున్నావా సరే ఉంది, నన్ను నాథుడిగా, లేని పక్షంలో నిన్ను ఉదయాన్నే ముక్కలు ముక్కలుగా చేసి అల్పాహారం కింద స్వీకరిస్తాను అని అంటూ అక్కడికి ఉన్నటువంటి రాక్షస స్త్రీలందరితో ఈమెను ఏ విధంగానైనా ఒప్పించండి, సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి ఆమెను ఒప్పించేటట్లుగా మీరు ప్రయత్నం చేయాలి అని ఒక విధమైనటువంటి ఆజ్ఞను అక్కడ ఉన్నటువంటి వారికి తెలియజేసి అక్కడి నుంచి కోపంతో తిరిగి బయలుదేరుతూ వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క మిగతా భార్యలతో కలిసి ఉన్నాడు ఆయన. వాళ్ళలో ధాన్యమాలిని అనే ఉన్నది. నాకన్నా అందగత్తెన ఆమె, ఎందుకు అలా నాతో ఉండు, నేనున్నాను కదా నీకు భార్యగా అని కూడా అంటుంది ఆమె. కోపంతో ఆమె తట్టు ఉరిమి చూసి వెళ్ళిపోతాడు. ఈ విషయాన్నంతా పైనుంచి గమనిస్తున్నటువంటి ఆ వెళ్ళిపోయే ముందర సీతమ్మవారు అంటుంది, అసందేశాత్తు రామస్య తపసశ్చాను పాలనాత్ నత్వాం కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజసా. ఓయి రావణ, అసలు నేను కానీ క్షణంలో అనుకున్నానంటే నిన్ను భస్మం చేసేటటువంటి శక్తి నా దగ్గర ఉన్నది. అటువంటి పాతివ్రత్యంతో ఉన్నటువంటి నన్ను నువ్వు ఈ విధంగా మాట్లాడడం అనేటటువంటిది సరికాదు. నేను ఎందుకు ఉపేక్షిస్తున్నానంటే నా భర్త అయినటువంటి రామచంద్రుడి యొక్క అనుమతి కావాలి. ఆయన గూర్చి తపస్సు చేస్తున్నాను కాబట్టి, ఆయన అనుమతి లేదు కాబట్టి నేను వదిలేస్తున్నాను, లేకుంటే నాకున్న తపోశక్తితో నిన్ను భస్మం చేసేస్తాను అన్నట్టుగా రావణాసురుడితో అమ్మవారు పలికింది. అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలందరినీ కూడా కోపంతో ఆమెను ఏ విధంగానైనా ఒప్పించమని చెప్పి రావణాసురుడు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. సీత చుట్టూ కూర్చున్నటువంటి రాక్షస స్త్రీలందరూ కూడా అమ్మవారిని ఏ విధంగానైనా రావణాసురునికి భార్యగా వెళ్ళవడానికి ఒప్పించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అయినా ఎప్పుడో తీసుకొచ్చాడు ఆ రాముడు, ఆ వనాల్లో ఎక్కడున్నాడో ఏమో, అసలు ఉన్నాడో లేడో, అతను లేని వాడిని గురించి ఎందుకు ఆలోచిస్తావు, రావణాసురుడిని గుర్తు వాళ్ళు పొగుడుతున్నారు అనమాట. రాక్షస స్త్రీలందరూ అతడి పరాక్రమాన్ని గురించి చెప్తున్నారు, అతని ఐశ్వర్యాన్ని గురించి చెప్తున్నారు. అతడిని భర్తగా అంగీకరించమని సీతమ్మ వారికి నచ్చ చెప్పడానికి మృదువుగా చెప్తూ ప్రయత్నం చేశారు. ఆమె వినలేదని ఆమెను ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలాడారు. ఆమె నిర్భయంగా, దీనురాలైనప్పటికీ కూడా దీనంగా ఏడుస్తూనే నిర్భయంగా సమాధానం చెప్పింది. ఏం చెప్పింది అంటే, మీరు మాట్లాడే మాటలు వింటుంటే నాకు పతివ్రతను మీరు బెదిరించినా, నన్ను చంపినా, తిట్టినా, ఏం చేసినా కూడా, లేదు ఆఖరికి నన్ను ముక్కలు ముక్కలు చేసి తినేసినా కూడా పరపురుషుణ్ణి నేను మాత్రము స్వీకరించను, ఆయన్ను కన్నెత్తి చూసే ప్రసక్తి కూడా లేదు. అంతేకాదు, దీనుడైన రాజ్యహీనుడైన నా రాముడే నాకు పరమ పూజ్యుడు.
సూర్యుడు దగ్గర సువర్చల ఎలా ఉంటుందో అనురాగంతో, నిత్యం నేను కూడా నా భర్త మీదనే అనురాగంతో ఉంటాను. శచీదేవి దేవేంద్రుణ్ణి, అరుంధతి వశిష్ఠుణ్ణి, రోహిణి చంద్రుణ్ణి, లోపాముద్ర అగస్త్యుణ్ణి అనుసరించినట్టుగానే నేను కూడా శ్రీరామచంద్రమూర్తినే అనుసరిస్తాను అనే మాటను ఆమె యొక్క రాక్షస స్త్రీలతో పలికింది. లోకమంతా నిందించేటటువంటి ఈ దుర్మార్గుడు రావణాసురుడు, అతన్ని ఎడమ కాలితో కూడా నేను స్పృశించను, అటువంటి వాడిని కోరుకుంటానా? ఈ క్రూరుడు నన్ను ప్రార్థిస్తున్నాడే తప్ప నేను వాడిని నిరాకరిస్తున్నానని గ్రహించలేకపోతున్నాడు అని అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలతో ఆమె అన్నది. ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే, నా రాముడు లేకుండా, నా రాముడే కానీ రాకపోతే మరణించడమే శ్రేయస్కరం, రాముడికి దూరమయ్యి ఇక నేను జీవించే ప్రసక్తి లేదు అంటూ సీత అక్కడ ఉన్నటువంటి వారికి తిరిగి సమాధానం చెప్తూ ఉంటే, ఆ సమయంలో అక్కడ నిద్రిస్తున్నటువంటి త్రిజట అనేటటువంటి వృద్ధురాలైనటువంటి రాక్షసి ఉన్నట్టుండి మెలకు వచ్చింది ఆమెకు. ఆమె లేచి అన్నది, నాకు కల వచ్చింది. ఆ కలలో రామలక్ష్మణులు ఇద్దరు కూడా 1000 హంసలు మోసుకొస్తున్నటువంటి పల్లకీలో ఎక్కువ వచ్చారు. వాళ్ళు తెల్లటి పట్టుబట్టలు ధరించున్నారు, తెల్లటి మాలలు ధరించున్నారు. సీత కూడా తెల్లని వస్త్రాలు ధరించి తెల్లని మాడలను మెడలో వేసుకుని సముద్ర మధ్యంలో ఉన్న పర్వతం పైకి ఎదగగా ఆ పర్వతం మీద నుంచి హంసలు ఉన్నటువంటి రామచంద్రులు ఉన్నటువంటి ఆ పల్లకీలోకి అమ్మవారు కూడా వెళ్ళింది, ఎక్కి కూర్చున్నది. ఈ రావణాసురుడేమో ఎర్రని కరవీర మాలలు మెడలో ధరించి నూనె తాగి నేల మీద దొల్లుతున్నాడు. కలలో రావణాసురుడు గుండు గీయించుకొని నల్లని వస్త్రాలు ధరించి పుష్పక విమానం నుంచి కింద పడిపోయాడు. శరీరమంతా బురద పూసుకొని ఒక నల్లని స్త్రీ రావణాసురుని మెడకు తాడు కట్టి విచక్షణారహితంగా తీసుకుని పోతున్నటువంటి కల నాకు వచ్చింది. దీన్ని బట్టి తెలిసేది ఏంటంటే ఈ స్వప్నం జరగబోయేటటువంటి సంఘటనను సూచిస్తోంది అని అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలతో త్రిజట అన్నది. సీత రాముడికి ప్రాణప్రదమైనటువంటి భార్య, ఆమె అతడి మన్నన పొందినటువంటి అనుకూలవతి. వనవాసానికి వచ్చినటువంటి ఆ సాధ్విని తీసుకుని వచ్చేశాడు ఈ యొక్క రావణాసురుడు. ఇతను పాపాన్ని అనుభవించడానికే తీసుకొచ్చాడు. మనం ఆమెతో ఎక్కువగా ఆమెను కోప్పడ్డం కానీ ఆమెను బాధ పెట్టడం కానీ చెయ్యకండి. ఈ కళ నిజమయ్యేటట్టుగా నా మనసు ఎందుకో గోచరిస్తున్నది.
అని అన్నది. ఆ సమయంలో అమ్మవారికి ఒక విధమైనటువంటి నిర్వేదానికి లోనైంది సీతమ్మవారు. తన యొక్క కేశములతో ఉన్నటువంటి ఆ జడను అక్కడ ఉన్నటువంటి ఒక కొమ్మకు తగిలించి ఉరిపోసుకొని చనిపోదామా అనేటటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి సీతమ్మ ఆమె ధైర్యాన్ని కోల్పోతుంది. ఇక నా రాముడు ఎప్పుడొస్తాడు, నా రాముడు ఎప్పుడొచ్చి రావణాసురుని యొక్క చెర నుంచి నన్ను విడిపిస్తాడు అనేటటువంటి ఒక ఆలోచనతో ఆ తల్లి మనసు విలవిల్లాడిపోతూ ఉంటే ఆఖరికి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ఆ తల్లి సిద్ధపడింది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎంతటి వారికైనా కూడా ఆ కష్టాలు వచ్చినప్పుడు వాటిని అధిగమించడానికి మనస్సు గట్టిగా ఉండాలి. ఆ మనస్సు అనేటటువంటిది సరైన నిర్ణయం తీసుకోకపోతే, అంటే బుద్ధి కానీ సరిగా పని చేయకపోతే ఇటువంటి ఉపద్రవానికైనా వెళ్ళడానికి, అంటే ఎటువంటి అఘాయిత్యానికైనా వెళ్ళడానికి నిర్ణయించుకునేటట్టుగా మనస్సు మనిషిని ప్రేరేపిస్తుంది. ఆ సమయంలోనే కొంత సంయమనం పాటించాలి. అదే సమయంలో పైనుంచి గమనిస్తున్నటువంటి విషయాన్నంతా, రావణాసురుడు రావడం, అతని యొక్క ప్రతిపాదన, దానికి అమ్మవారి యొక్క సమాధానం, అమ్మ ఏం చెప్పింది అనేది ఆ తల్లిని చూసి ఎంత బాధ అనుభవిస్తున్నది, అటువంటి ఆమెను ఇంత బాధ పెడుతున్నటువంటి రావణాసురుణ్ణి నిజంగా అయితే అనుమతి లేక హనుమ పైన కూర్చున్నాడు, కానీ ఆ కొమ్మ మీద రామచంద్రమూర్తి యొక్క అనుమతి కానీ ఉంటే ఆ రావణాసురుడిని ఆ సమయంలోనే మట్టు పెడతాను అన్నంత కోపంతో ఉగ్రంగా పైనుంచి గమనిస్తూ ఉన్నాడు ఆంజనేయ స్వామి వారు. అంతేకాదు, అమ్మవారి నిర్ణయం తీసుకోగానే ఆయన కనిపించింది, నేను 100 యోజనాల సముద్రాన్ని దాటి వచ్చింది. ఆ తల్లికి స్వామివారు ఇచ్చినటువంటి ఉంగరాన్ని ఆమె చేతికిచ్చి ఆమెను ఆనందింపచేసి, అమ్మా నువ్వేం భయపడొద్దు, త్వరలోనే మా వానర రాజుల యొక్క సహాయంతో రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఇక్కడికి వస్తారు, నిన్ను తీసుకువెళ్తారు అనేటటువంటి ధైర్యాన్ని కల్పించడానికి కదా నేను వచ్చింది అనేటటువంటి విషయాన్ని గుర్తొచ్చినటువంటి ఆంజనేయ స్వామి వారు వెంటనే తన యొక్క మధురమైనటువంటి స్వరంతో రామాయణాన్ని ఆలపించసాగాడండి. అక్కడ ఉన్నటువంటి మిథిలా నగర భాష అంటే అమ్మవారింట్లో ఒక భాష ఉన్నది, అయోధ్య నగరంలో ఒక భాష ఉన్నది. ఆ తల్లికి ఆ ప్రాంతీయ భాషలో అర్థమయ్యేటట్టుగా ఆంజనేయ స్వామి వారు రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, భరతుడు, శత్రుఘ్నుడు, దశరథ మహారాజు, కౌసల్య, కైకేయి, సుమిత్ర వారి యొక్క వంశ చరిత్రను గుర్చి చిన్నప్పుడు బాల్యం నుంచి కూడా వర్ణించుకుంటూ విషయాన్నంతా ఒక గాన రూపంలో ఆయన మధురంగా పాడుతూ ఉంటే ఎంతో ధైర్యం వచ్చినటువంటి సీతమ్మ వారు ఒక్కసారి తల పైకెత్తి చూసింది. ఆ చెట్టు యొక్క కొమ్మల మధ్యలో కూర్చున్నటువంటి బంగారు రంగులో మెరిసిపోతున్నటువంటి సువర్ణమయమైనటువంటి స్వామి చక్కటి జంధ్యాన్ని ధరించున్నాడు, ఎర్రటి పట్టు వస్త్రాన్ని ధరించున్నాడు, చక్కగా నామం తీర్చున్నాడు. ఆయన ఆ చిన్న తోకతో కూర్చున్నటువంటి ఆంజనేయ స్వామి వారు రామ బంటు అండి, మహానుభావుడు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి అన్నటువంటి ఆ పరమాత్మ ఆ చక్కటి గానం చేస్తూ ఆ కొమ్మల మీద నుంచి అమ్మ ఎలాంటి అఘాయిత్యానికి పూనుకోక ముందరే చిన్నగా ఎలాంటి చప్పుడు చేయకుండా దిగి తన రెండు చేతులు తల మీద పెట్టుకొని నమస్కరిస్తూ అమ్మ దగ్గరికి వచ్చి ఆ యొక్క అరుగు దగ్గరగా అమ్మవారు ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చి నిల్చున్నాడు. అమ్మవారు ఆంజనేయ స్వామి వారిని చూస్తోంది. ఆంజనేయ స్వామి వారు కన్నార్పకుండా అమ్మవారిని చూస్తూ, అమ్మా మీరు దేవతా స్వరూపిణిలాగున్నారు, తమరు ఎవరమ్మా అని ఒక మాట ఆమెను అడిగాడు. ఆ తల్లి సీతమ్మ వారిని తెలుసుకున్నటువంటి ఆంజనేయ స్వామి వారు ఆయన తెచ్చినటువంటి అంగుళీకాన్ని అమ్మవారి చేతిలో తన యొక్క అరచేతిలో పెట్టుకుని అమ్మవారి దగ్గర పెడితే అమ్మవారు ఆ యొక్క ఆయన అరచేతిలో ఉన్నటువంటి ఆ ఉంగరాన్ని చేతిలోకి తీసుకుంది. దానిపైన రామ అనేటటువంటి అక్షరాలు ఉన్నాయి. రామచంద్రుని యొక్క కరస్పర్శ జరిగినట్టు ఆనందం అనుభూతిని పొందినటువంటి ఆ తల్లి ఆ ఉంగరాన్ని రెండు తీసుకోగానే కళ్ళకు అద్దుకొని ఆనందాశ్రువులతో హనుమ వైపు అలా చూస్తూ ఉన్నది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.